నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే అందరికీ చాలా ఉపయోగపడే వీడియో అండి. పర్టికులర్గా లేడీస్కి, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి అందరికీ అనమాట. ఇప్పుడు చలికాలం కదా, ఈ చలికాలంలో మన శరీరం డ్రై అయిపోతూ ఉంటుంది. చేతులు ఇంకా ఫేస్ అంతా కూడా డ్రైగా ఇంకా దురద పెడుతున్నట్టు ఇలా ఉంటుంది కదా. రకరకాల లోషన్స్, క్రీమ్స్ ఇవన్నీ కొంటా ఉంటాం, వాడుతూ ఉంటాము. అవి ఏమీ లేకుండా చక్కగా ఈజీగా సింపుల్గా కొన్ని వస్తువులతోనే మనం ఇంట్లోనే చక్కగా కోల్డ్ క్రీము, ఇంకా నైట్ మన ఫేస్కి అప్లై చేసుకునే serum అనమాట. అది చాలా ఈజీగా తక్కువ ఐటమ్స్తో ఇంట్లో చేసుకోవడం ఎలాగో ఈరోజు చెప్తానండి. అది కూడా ఏంటంటే మన ఫేస్ ఇలా చలికాలం డ్రై అయిపోకుండా కాపాడటమే కాకుండా చక్కగా స్మూత్గా అలా ఉండేటట్టుగా స్కిన్ కూడా, అంటే చేతులు, ఫేస్, serum ఏమో ఫేస్కి అనమాట, క్రీమ్ ఏమో చేతులకి ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా ఈజీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. పైగా చక్కగా ఎఫెక్ట్ ఇస్తుంది. ఇది వాడుతూ ఉంటే చలికాలం వచ్చే ఇబ్బందులే కాకుండా ఫేస్ కూడా ఇన్స్టెంట్గా గ్లో వస్తుందండి. స్కిన్ అది కూడా చక్కగా మెరుస్తూ ఉంటుంది అనమాట. అది ఎలా చేసుకోవచ్చు ఏంటనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం.
ముందుగా మనం క్రీమ్ తయారు చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకుని రెండు స్పూన్లు aloevera gel తీసుకుందాం. aloevera gel ఎంత ఉపయోగం అనండి. ఇప్పుడు అన్ని రకాల సౌందర్య సాధనాల్లో ఇది వాడుతున్నారు. అందరిళ్ళలో చెట్టు కూడా ఉంటుంది. మొహం మీద మచ్చలు, గుంటలు, ముడతలు వీటన్నిటిని తగ్గిస్తుందండి. తర్వాత ఏంటంటే gleserin, ఇది కూడా అంతే, మొహం అంతా స్మూత్గా తయారు చేస్తుంది, సన్ ట్యాన్ని తగ్గిస్తుంది, ఇంకా పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు వీటన్నిటిని తగ్గించి చక్కగా మాయిశ్చరైజింగ్గా పనిచేస్తుంది అనమాట మన ఫేస్కి. అంటే ఈ డ్రైనెస్ ఇదంతా కూడా తగ్గిస్తుంది. తర్వాత కొబ్బరి నూనె, ఈ కొబ్బరి నూనె గురించి ఇంకా తెలియందే ఉందండి. కొబ్బరి నూనెలో ఉన్న సుగుణాలు ఇంకా దేనిలోనూ లేవండి. ఇది ఫేస్ అందాన్నే కాదు, స్మూత్నెస్ని మెరిసేలాగా కూడా చేస్తుందన్నమాట. సహజమైన మాయిశ్చరైజర్ కొబ్బరి నూనె. వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. మామూలుగా ఉన్న లిక్విడ్ ఇదంతా మిక్స్ చేసేసరికి ఎలా అవుతుందో చూడండి. మనం జస్ట్ ఇవన్నీ కూడా మనకి చాలా ఈజీగా లభించేయే. కాకపోతే ఏంటంటే మనం కలుపుకోవడమే లేట్ అనమాట. కలిపితే చక్కటి క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది. చక్కటి మనకి వింటర్ కోల్డ్ క్రీమ్ అనమాట. చక్కగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. దీన్ని ఒక చిన్న డబ్బాలు ఏ ఒకటి ఉంటాయి కదా మన ఇంట్లో, మనము ఫుడ్ కలరు వాడేవి చిన్న చిన్న బాటిల్స్ కానీ ఉంటాయి కదా, వాటిల్లోకి చక్కగా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకుని ప్రతిరోజు ఫేస్కి స్కిన్కి చక్కగా అప్లై చేసుకోవచ్చండి. చేతులకి, కాళ్ళు పగిలిన, అంటే కాళ్ళు అంటే పాదాలు కాదు, కాళ్ళు పైన కూడా ఈ చలికాలం పగులుతుంది కదా. నేను పొద్దున్నుంచి ఏమీ అప్లై చేయలేదు చేతికి, కావాలనే మీకు ఈ క్రీమ్ అప్లై చేసి చూపిద్దామని ఇలా ఉందన్నమాట. చూడండి, డల్గా ఉన్న స్కిన్ పర్టికులర్గా ఈ వింటర్స్లో డ్రైగా అయిపోయి నిర్జీవంగా కనిపిస్తూ ఉంటుంది కదా, చక్కగా అండి ఆ డ్రైనెస్ అంతా పోతుంది, సరేనా, స్మూత్గా అవుతుంది. ఒక రోజులోనే మనకి చక్కటి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా కంటిన్యూగా రాస్తుంటే అండి చర్మం చక్కగా మెరుస్తా, మామూలుగా వింటర్లో ఉంటుంది చూడండి, అదో రకంగా డల్గా అలా ఉండకుండా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా ఈ అలోవెరా జెల్లు, కొబ్బరి నూనె, gleserin వీటిలో ఉన్న మంచి గుణాలన్నీ కలిపి చక్కటి గ్లో వస్తుందండి స్కిన్కి. చేతులకే కాదు మనం ఫేస్కి కూడా చక్కగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎలా మనం బయట కోల్డ్ క్రీమ్స్ తెచ్చుకుని మనం అప్లై చేసుకుంటాం కదా, సపోజ్ బయటకు వెళ్తున్నా లేదంటే రోజు పొద్దున పూట స్నానం చేయగానే కూడా మొహం అంతా పగిలిపోయినట్టుగా ఉంటుందని చక్కగా అలా రెండు పూట్ల రెండు పూట్ల కాదు మూడు పూట్ల కూడా అప్లై చేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం రాదండి. పైగా ఏంటంటే ఈ aloevera gel, gleserin, ఈ కొబ్బరి నూనెలో ఉన్న చక్కటి సుగుణాలన్నీ కూడా మన మొహం మీద ఉన్న చర్మము, చేతి మీద ఉన్న చర్మం అవన్నీ చక్కగా పీల్చుకుని స్కిన్ అనేది కాంతివంతంగా అయ్యేలా చేస్తుందండి. ఒక్కసారి యూజ్కి మనకు తేడా తెలుస్తుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ serum తయారు చేసుకోవాలని చెప్పాను కదా, ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కూడా నేను క్రీమ్కి వాడిన ఐటమ్సేనండి అన్నీ, కాకపోతే ఇంకొకటే యాడ్ చేసుకోవాలన్నమాట ఎక్స్ట్రాగా. కొబ్బరి నూనె, gleserin, aloevera gel వీటితో పాటు ఏంటంటే ఎక్స్ట్రా serum కోసం రోజ్ వాటర్. రోజ్ వాటర్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో, అంటే ఇది క్రీమీగా రాకుండా చక్క serum లాగా లిక్విడ్ లాగా కావాలన్నమాట. అందుకని కొంచెం ఎక్కువే రోజ్ వాటర్ వేసుకుని ఇలా చక్కగా బాగా మిక్స్ చేయాలి. నాకు దీనిలోకి ఇంకొంచెం రోజ్ వాటర్ కావాలనిపించిందండి, ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది లిక్విడ్ ఫామ్లో ఉండాలన్నమాట, అందుకని మొత్తం అది కలిపేసుకోవాలి. ఈ serum వల్ల ఉపయోగాలు ఏంటంటే, మనము క్రీమ్ అయితే డే టైము స్నానం చేసి రాగానే, లేదంటే బయటకు వెళ్తున్నా, లేదంటే ఎప్పుడు ఫేస్ అది డ్రైగా అనిపించినా రాసుకుంటాం కదా, ఇది పర్టికులర్గా నైట్ టైం రాసుకుంటే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా మనం ఒక చిన్న డబ్బా లాంటి దాంట్లో పోసేసుకుని రెడీ పెట్టుకోవడమే. ఇది మనకు కావాల్సినంత క్వాంటిటీ రెడీ చేసుకోవచ్చండి, ఏమీ ప్రాబ్లం లేదు, ఏమీ పాడవదు. పదిహేను రోజుల పైనే చక్కగా స్టోర్ అయ్యి ఉంటుందన్నమాట. బాగా షేక్ చేయాలి, మనము అప్లై చేసుకునే ముందు కూడా షేక్ చేయాలన్నమాట. చెప్పాను కదా, పర్టికులర్గా మనము రాత్రిపూట పడుకోబోయే ముందు రాసుకోవాలి. అప్పుడు ఫేస్ వాష్ చేసుకుని వచ్చి ఇంకా ఫేస్ మీద ఉన్న ఎటువంటి దుమ్ము ధూళి ఏమీ లేకుండా నీట్గా ఫేస్ అంతా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత ఈ serum ఉంది కదా, దీన్ని ఒక్కసారి షేక్ చేసుకోవాలి. అప్లై చేసుకునే ముందు షేక్ చేసుకుని చక్కగా ఫేస్ అంతా మెడ అంతా కూడా చక్కగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అప్లై చేసుకుని చక్కగా జెంటిల్గా ఫేస్ అంతా మసాజ్ చేసుకోవాలండి. ఫేస్ మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన మొహం మీద రక్త ప్రసరణ బాగా జరిగి మనం ఏదైతే అప్లై చేస్తున్నామో serum ఇదంతా చక్కగా మొహం చర్మం లోపలికి చక్కగా వెళ్తుందన్నమాట. అంటే ఫేస్ అంతా చక్కగా పీల్చుకుంటుంది. పీల్చుకుని దీని సుగుణాలన్నీ నైట్ అంతా చక్కగా ఫేస్ మీద చక్కగా పనిచేస్తాయండి. మనకి మొహం అనేది డ్రై అవటం కానీ, లేదంటే దురద పెట్టడం కానీ, తెల్ల తెల్లగా పొడలు పొడలుగా ఉండడం కానీ అలా ఏముండదనమాట. పైగా ఏంటంటే ప్రతిరోజు ఇది యూజ్ చేయటం వల్ల ఒక మూడు నాలుగు రోజులకే ఫేస్ అనేది ఇన్స్టెంట్గా గ్లో వచ్చి చక్కగా మెరుస్తా కాంతులీనతా ఉంటుందండి. కావాలంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఓకే అండి, చూసారు కదా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే. అవి కూడా కొంచెం న్యాచురల్గా మంచి మంచి కంపెనీవి కొనుక్కుంటే aloevera gel కానీ gleserin కానీ వాటిలో పెద్దగా ఏమీ కెమికల్స్ కలిపేది ఏమి ఉండదండి. అలాంటివి తీసుకుని చక్కగా ఇలా క్రీము మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తయారు చేసుకుని పక్కన పెట్టుకుంటే చక్కగా రోజు వాడుకోవచ్చు అనమాట. పైగా ఈ స్కిన్కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్, వింటర్లో వచ్చే అన్ని ప్రాబ్లమ్స్ పోవడమే కాకుండా ఫేస్ స్కిన్ అనేది చక్కగా మెరుస్తా కాంతులు ఇంత కనిపిస్తుంది. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, కంపల్సరీగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.